పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రభుత్వాసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారు. బాలయ్య నగర్కు చెందిన రమాదేవి చిన్న ఆపరేషన్ కోసం హాస్పిటల్లో చేరింది. అయితే ఆపరేషన్ తర్వాత కాల్లో తీవ్రమైన నొప్పి రావడంతో వైద్యులకు తెలియజేసింది. నొప్పి సహజమని హాస్పిటల్ సిబ్బంది బాధితురాలికి చెప్పారు. కానీ నొప్పి భరించలేకపోవడంతో వెంటనే కాలు స్కానింగ్ తీయించారు. తొడ దగ్గర సర్జికల్ బ్లేడ్ ఉన్నట్లు స్కాన్లో గుర్తించారు. దీంతో బాధితురాలి బంధువులు హాస్పిటల్ ఎదుట ఆందోళనకు దిగారు.
అంటే మీరు నాకు తెలియదు కదా, ఆయన అయితే తెలుసు. ఆయన వచ్చినాడు, నేను ఆయన్నే అడిగాను. ఆర్ఎంపీ అని చెప్పాడు కాబట్టి నాకు తెలియదు.
చేసేటప్పుడు గుచ్చుకుందంటండి. గుచ్చుకున్నప్పుడు కొట్టారంట. గుచ్చుకుందని చెబితే ఆ అమ్మాయి మాట వినకుండా చంపల మీద చంపల మీద కొట్టారంట.
ఎవరు కొట్టింది? ఎవరు?
డాక్టర్లు కొట్టారంట, ఎవరో మరి లోన ఉన్నోళ్ళు.
ఓకే.
అట్ట కొట్టడం ఏంది? ఇవాళ ఇదే జరిగింది, రేపు ఇంకోటి జరగదా? ఏటికి వారం అవుతుంది, ఆమె ఇంతవరకు పైకి లేకోళ్ళ. ఎవరి పరిస్థితి? ఎవరైనా వచ్చి చూస్తారా మీరేమన్నా?
ఇప్పుడు డాక్టర్లు ఏమంటున్నారమ్మా?
మేము ఎందుకు కొడతామని మాట్లాడుతున్నారు.
కొంచెం
ఎందుకు మిస్టేక్ అయింది? మేము పెద్ద ఆపరేషన్ చేయించుకున్నాం, మాకు కాలేదా మరి? వాడికి 3 చేయించుకున్నాం మేము కూడా ఆపరేషన్లో.
అడుగున్నా. డాక్టర్లు ఇప్పుడు ఏమంటున్నారమ్మా?
మిస్టేక్ అయింది, మిస్టేక్ అయింది అంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేసి తీస్తామన్నారా?
తీస్తామంటున్నారు. అది ఆపరేషన్ కాదు, ముళ్ళులాగా తీస్తాము, ముళ్ళే అది అని మాట్లాడుతున్నారు.
ఎక్స్రే ఎవరు తీశారు?
ఎక్స్రే బయట తెప్పించారు.
నా పేరు రమాదేవి. నేను 25వ తారీఖు అడ్మిట్ అయ్యాను హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ ఆపరేషన్ చేసేటప్పుడు అంటే మత్తు సరిగా ఎక్కలేదు. ఎక్కపోవడం వల్ల కొంచెం పెయిన్గా ఉంది. పెయిన్గా ఉండటంలో అది కత్తెర కుచ్చుకుంది. నేను గట్టిగా కేకలేసాను. కేకలేస్తే వాళ్ళు అరవబాకమ్మ అని ఒకటి చిన్నగా చంకేసి కొట్టారు.
ఎవరమ్మా కొట్టింది?
ఆయా ఆంటీ కొట్టింది చంకేసి. నేనైనా ఏడ్చాను, గట్టి గట్టిగా కేకలు పెట్టాను, కదిలాను, అన్ని చేశాను.
ఆ డోరే.
కత్తెర గుచ్చుకున్నప్పుడు నేను గట్టిగా అరిస్తే కొట్టారు వాళ్ళు. నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే. నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా కేకలు పెట్టి కదిలిచ్చి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు. అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత మీరు ఇంటికెళ్ళారా?
సాయంత్రానికి ఇంటికెళ్ళాము.
ఆ! మీకు నొప్పి అంతా వస్తా ఉందా?
నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది. నొప్పిగా ఉండి గుల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది నన్ను. ఈ 9 రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. నైట్ నిద్ర లేకుండా, తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేసి.
మళ్ళీ డాక్టర్‌ని మీరేమైనా ఎళ్లి అడిగారా?
అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను 2 రోజులు. మీటింగ్ ఏదో ఉందని రాలేదామా. తర్వాత నిన్న వచ్చింది. నిన్న వచ్చి చూసి అది సీమ్ గుల్ల అని చెప్పేసింది. వెళ్ళారు వాళ్ళు. నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో గడ్డకి ఆకు ఉంటుందని అది కట్టారు. దానివల్ల అది బయటపడింది. ఈరోజు ఉదయానికి బాగా పెయిన్ వచ్చేసి ఎక్స్‌రే తీపిస్తేనేమో ఇప్పుడు అది బ్లేడు అది వచ్చేది.
మీరు ఆపరేషన్‌కి మిమ్మల్ని డబ్బులడిగారా?
2000 అడిగారు. అక్కడ మళ్ళీ మామూలుగా ఆంటీ, నాకు పెద్దగా తెలియదు.
ఎవరడిగారు?
హ్మ్. హ్మ్.
ఆంటీ మళ్ళీ ఆ 2000 ఇస్తే చేశారు.
అంటే ఇప్పుడు ఆ 2000 ఇస్తే
చేసిన తర్వాత మళ్ళీ తీసుకురావడానికి రూమ్ దగ్గరికి 500 తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
అదే వాళ్ళకి ఆ!
వాళ్ళు నాకు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు.
హాస్పిటలోళ్ళు. ఇప్పుడు ఆ 2000 ఇవ్వకపోతే ఆపరేషన్ చేయనన్నారా?
అలా ఏం.